ఐపీఎల్ మెగా వేలంలో ఈసారి పలువురు సీనియర్ ప్లేయర్స్కు షాక్ తగిలింది. ఊహించినట్టుగానే వెటరన్ ప్లేయర్స్ను ఫ్రాంచైజీలు పెద్దగా పట్టించుకోలేదు. ఫ్రాంచైజీలు పట్టించుకోని ఆటగాళ్ల జాబితాలో విదేశీ క్రికెటర్లతో పాటు భారత స్టార్ క్రికెటర్లు కూడా ఉన్నారు. విదేశీ పవర్ హిట్టర్లకు కూడా ఫ్రాంచైజీలు మొండిచేయి చూపించాయి. ఫిట్నెస్, ఫామ్, నిలకడని పరిగణలోకి తీసుకుంటున్న ఫ్రాంచైజీలు చాలామంది భారత క్రికెటర్లు తక్కువ ధరకే వచ్చినా పట్టించుకోలేదు. టెస్ట్ బ్యాటర్లుగా ముద్రపడడం దీనికి ప్రధాన కారణంగా కనిపిస్తుంది. చెన్నై సూపర్ కింగ్స్ ఆడిన అజింక్య రహానే ఒకటి పాయింట్ ఐదు కోట్ల కనీస ధరతో వేలానికి రాగా అతన్ని ఏ ఫ్రాంచైజీ కూడా కొనుగోలు చేయలేదు. అలాగే గతంలో సన్ రైజర్స్ ఆడిన ఓపెనర్ మయాంక్ అగర్వాల్కు సైతం నిరాశ మిగిలింది. కోటి బేస్ ప్రైస్తో వేలానికి రాగా ఎవరూ కొనుగోలు చేయలేదు. ఇదిలా ఉంటే ఢిల్లీ క్యాపిటల్స్ విధ్వంసక ఓపెనర్ పృథ్వీ షా డెబ్బై ఐదు లక్షలతో వేలానికి వచ్చినా ఏ టీం కూడా బిడ్ వేయలేదు. ఆరు బంతుల్లో ఆరు బౌండరీలు కొట్టగల సామర్థ్యం ఉన్న పృథ్వీషాని వేలంలో ఏ ఫ్రాంచైజీ కూడా పట్టించుకోలేదు. భారత్ జట్టులో అగ్రశ్రేణి ఆల్రౌండర్గా ఓ వెలుగు వెలిగిన శార్దూల్ ఠాకూర్ రెండు కోట్లతో వేలానికి రాగా అతన్ని కూడా ఫ్రాంచైజీలు పట్టించుకోలేదు. అటు తెలుగు క్రికెటర్ శ్రీకర్ భరత్ కూడా నిరాశ మిగిలింది. భరత్ డెబ్బై ఐదు లక్షలతో వేలానికి రాగా సన్ రైజర్స్ హైదరాబాద్తో పాటు అతను గతంలో ఆడిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బిడ్ వేసేందుకు ట్రై చేయలేదు. ఇక సీనియర్ స్పిన్నర్ పీయూష్ చావ్లా సైతం అన్సోల్డ్గా మిగిలిపోయాడు. చావ్లా యాభై లక్షల కనీస ధరతో వేలంలోకి రాగా ఏ ఫ్రాంచైజీ కూడా బిడ్ వేయలేదు. మరోవైపు విదేశీ సీనియర్ క్రికెటర్లకు సైతం ఫ్రాంచైజీలు షాక్ ఇచ్చాయి. న్యూజిలాండ్ కెప్టెన్ కేన్ విలియమ్సన్ రెండు కోట్లతో వేలానికి రాగా సన్ రైజర్స్ హైదరాబాద్ కనీసం పట్టించుకోలేదు. ఐపీఎల్లో సుదీర్ఘకాలంగా ఆడుతున్న విలియమ్సన్ రెండు వేల పదిహేనులో ఎంట్రీ ఇచ్చాడు. ఓవరాల్గా డెబ్బై తొమ్మిది మ్యాచ్ల్లో రెండు వేలకు పైగా పరుగులు చేశాడు. ఇందులో పద్దెనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. మంచి రికార్డు ఉన్నప్పటికీ విలియమ్సన్పై బిడ్ వేయడానికి ఏ ఫ్రాంచైజీ ముందుకు రాలేదు. గత సీజన్లో గుజరాత్ టైటన్స్ తరపున రెండు మ్యాచ్లు ఆడిన కేన్ గాయం వల్ల సీజన్ నుంచి అర్ధాంతరంగా తప్పుకోవాల్సి వచ్చింది. ఇక Australia wicket keeper Alex Carey కోటి రూపాయలతో వేలానికి రాగా అమ్ముడుపోలేదు. West Indies power hitter Shai Hope ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లతో వేలానికి వచ్చినా అమ్ముడవలేదు. న్యూజిలాండ్ బ్యాటర్లు డేరిల్ మిచెల్, గ్లెన్ ఫిలిప్స్ కూడా రెండు కోట్లతో వేలానికి రాగా ఫ్రాంచైజీలు ఆసక్తి చూపించలేదు.